జర్నలిస్టులకు అండగా జర్నలిస్టు యూనియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంటుందని యూనియన్ కార్యదర్శి యలమంచిలి వేణు పేర్కొన్నారు. జాప్ 33వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో భాగంగా విజయవాడ యూనియన్ ప్రధాన కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు.
కలెక్టర్ గారి దగ్గర కూర్చొని ఈయన జర్నలిస్ట్ అంటే ఈయన కాదంటే అని చెప్తే వాళ్ళు వినేవాళ్ళు. ఈసారి అసలు ఆన్లైన్లోనే వాళ్ళు రిజెక్ట్ చేసేస్తారు. కొన్ని పారామీటర్స్ పెట్టి ఆన్లైన్లో అప్లోడ్ కావట్లేదు. ఇప్పుడు వెబ్సైట్ అమరావతి ఓపెన్ అయింది, స్టేట్ జిల్లాలది కూడా త్వరలో ఓపెన్ అవుతుంది. యూనియన్ల ప్రమేయం పెద్దగా ఉండే అవకాశం కనిపించడం లేదు. సరే, మనమైతే మనకే ఇవ్వాలి అని చాలా గట్టిగా మనం రిప్రజెంట్ చేశాం. మనకున్న సోర్సెస్ ద్వారా ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొస్తున్నాం. మన ప్రయత్నం అయితే మనం గట్టిగా చేస్తాం, ఎందుకంటే మనకే రావాలి. లాస్ట్ టైము 2019లో చివరిసారిగా ప్రయత్నం చేశారు. వైసీపీ గవర్నమెంట్ రావడంతో దాన్ని పక్కన పెట్టారు. ఆ ప్రయత్నం చేసినప్పుడు లెటర్ ఇక్కడికే వచ్చింది, ఈ అడ్రస్కే, వైట్ హౌస్ బిల్డింగ్కే వచ్చింది. కాబట్టి మన ప్రయత్నం అయితే మనం ఖచ్చితంగా చేస్తున్నాము. ఈ ప్రయత్నంలో భాగంగా మనం మన ఉనికి చాటుకోవాలి. రెండే జరుగుతాయి. అయితే మనకి ఈసారి అక్రిడేషన్ కమిటీలో మెంబర్షిప్ వస్తుంది, లేకపోతే పోయినసారి లాగా అంతకుముందు ఎప్పుడో ఒకసారి పెట్టారు, అబేయన్స్లో పెడతారు. మనమేమి పూర్తిగా తీయడానికి లేదు, ఎందుకంటే మన నెంబర్ సెకండ్ యూనియన్ మనది ఏపీయూడబ్ల్యూజే తర్వాత వయసు పరంగా అంటే మనం ఇప్పుడు 93లో స్టార్ట్ అయింది కాబట్టి అన్ని రిటర్న్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి, అంటే కొత్త యూనియన్లు చాలా వచ్చాయి, వాళ్ళు అసలు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫైల్ చేయలేదు. ఆ జర్నలిస్ట్ ఫోరం ఒకటి పెట్టారు వంశీ గారు, మహాటీవీ వంశీ గారు వాళ్ళది పోయినసారి మీటింగ్కి మనం పిలిచారు. మీటింగ్ రమ్మని మన అక్రిడేషన్ కమిటీలో ఎవరు ఉండాలి ఏమిటని సెక్రటేరియట్లో మీటింగ్ పెట్టి మనం పిలిచారు. వాళ్ళు పిలవలేదు. వాళ్ళని ఎందుకు పిలవలేదు అంటే వాళ్ళు అసలు రిటర్న్స్ ఫైల్ చేయలేదు. లేబర్ డిపార్ట్మెంట్కి రిటర్న్స్ ఫైల్ చేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అంటే ఆడిట్ అకౌంట్స్ ఫైల్ చేయాలి, మెంబర్షిప్ లిస్ట్ ఇవ్వాలి, జనరల్ బాడీ మీటింగ్ రెగ్యులర్గా జరగాలి. జరగలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వలేదు. ఒకసారి ఎంపీసీకి అనుబంధంగా పనిచేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆయన కూడా మనకి సహకారం అందజేస్తారు. ఇక అన్నిటికంటే కీలకమైనది రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపుకి సంబంధించి మనకున్న సమస్య. జాబ్ పేరుతో రెండు గ్రూపులు చలామణి కావటం వల్ల మనం దైనందిన జీవితంలో ఇబ్బంది పడుతున్నాం.
గతంలో శ్రీకాకుళంలో ఇబ్బంది అయింది, విజయనగరంలో ఇబ్బంది అయింది, నర్సీపట్నం వాళ్ళ మీద అయితే విజయనగరంలో కేసులు పెట్టారు. తాజాగా అనిల్ గారి మీద ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఎవరు యాక్టివ్గా ఉంటే వాళ్ళ మీద ఏదో కాగితం రాసి ఇచ్చేయటం. మా మీద అయితే పున్నరాజు గారి మీద, నా మీద అయితే బోర్డు అని కంప్లైంట్. ఏ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుందో మాకు తెలియదు. ఏమంటే మీరు యూనియన్ యాక్టివిటీ చేయకూడదని ఎవరో కంప్లైంట్ ఇచ్చారంటే మంచిదండి, మీకేం సంబంధం? మనం ఒకటే చెప్తున్నాం, యూనియన్ అనేది కార్మిక శాఖ పరిధిలో మనం రిజిస్టర్ అయి ఉన్నాం. ఎవరిది యూనియన్ అనేది కార్మిక శాఖ నిర్ణయించాలి. దురదృష్టం ఏంటంటే కార్మిక శాఖ ఎలా ఉందంటే ఈ కార్మిక చట్టాలు అవి మారిపోయిన తర్వాత పూర్తిగా అది నిర్వీర్యం అయిపోయింది. మీరు వెళ్ళి దారిని పోయే దాని వెళ్ళి జాప్ లెటర్ హెడ్ కొట్టించి, నేను జాప్ నేను మెంబర్షిప్ సబ్మిట్ చేస్తాను, నా దాంట్లో 2000 మంది మెంబర్స్ ఉన్నారని ఒక లెటర్ ఇస్తే స్టాంప్ వేయించుకొని రిసీవ్డ్ కాపీ ఇస్తారు. మనం జాబ్ తరఫున ఎవరిని ఇచ్చారంటే అది కూడా ఇస్తారు మనకి. ఎందుకు ఇలాగా అని మనం క్వశ్చన్ చేసాం పోయినసారి. మనం లాస్ట్ టైం మీరంతా వచ్చారు, మనం ఇక్కడ క్లబ్లో మీటింగ్ పెట్టాము, నేషనల్ ఎగ్జిక్యూటివ్ అయింది. అయిన తర్వాత పోలీసులు విచారణ ఉందని మీకు చెప్పాం. నగర పోలీస్ కమిషనర్ గారు యాక్చువల్గా ఆ విషయాలు ఏం కాదు, పున్నమరాజు గారు చెప్పాలి, ఆ తర్వాత కలవలేదు కానీ.
అయితే చాలా ఇబ్బందులు పెట్టారండి కొత్తలో, చాలా ఇబ్బందులు. ఎందుకంటే లాస్ట్కి విజయనగరం జిల్లాలో మా మీద కంప్లైంట్ ఇచ్చేవారండి. విజయనగరం జిల్లాలో, మాది అనకాపల్లి జిల్లా, పోలీసు వాళ్ళు పిలిచేవారండి. పిలిస్తే మేము ఏమి లేదు సార్, మేము రావడానికి ఇబ్బంది లేదు, ఎవడైతే కంప్లైంట్ మేము ఎందుకు వస్తాం, అవతల వచ్చేవాడు కాదు. ఇవన్నీ చూసి యుగంధర్ రెడ్డి గారు అన్నారు, ఎందుకండి ఇవన్నీ కౌంటర్ కేసు పెట్టండి అని చెప్పారు. చెప్పగానే ఏం లేదు, మేము కౌంటర్ కేసు పెట్టాం. కౌంటర్ కేసు పెట్టిన దగ్గర నుండి ఈ రోజు వరకు సత్తా లేదు. లాస్ట్కి మేము స్పీకర్తో బాగుంటున్నాం అన్న ఉద్దేశంతో మమ్మల్ని బ్యాన్ చేయడానికి డైరెక్ట్గా అమరావతి నుండి స్పీకర్ గారే కంప్లైంట్ ఇచ్చారండి. ఏమని, వీళ్ళు జాబ్ పేరుతో తిరుగుతున్నారు, వీళ్ళు జాబ్ కాదు, జాబ్ లక్ష్మణ్ గారిది అంటే లక్ష్మణ్ గారి గ్రూపులేమో పెట్టారు. పెడితేనేమో మమ్మల్ని పిలిచి ఏంటి అని అడిగారు. సార్ ఇన్నర్గా ఉన్న గొడవలు ఏమి ఉన్నాయో ఏంటంటే మీరు చూసుకోండి మాకెందుకు. ఇలాగ మనం ఒకటే సార్, భయపడ్డా కొలిది భయపెడతారు, ఎదురు తిరిగితే ఏమీ లేదు. అది మాత్రం మాకు అర్థమైంది అదే.